Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరు స్టైల్లో ఈవినింగ్ స్నాక్స్ తినేవాళ్ళు ఈ విధంగా అయితే వేసుకొని తింటూ ఉన్నారండి. అవి ఏమిటంటే బెల్లము, గోధుమ పిండి దోశలు. ఇవి చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. దీన్ని తయారు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బెల్లము. మేము స్వీట్ అయితే కొంచెం లైట్గా తింటాం కాబట్టి ఒక కప్పే తీసుకున్నాను ఈక్వల్గా. మీరు కావాలంటే 1.5 కప్ అయితే వేసుకోండి స్వీట్ బాగా తినేవాళ్ళైతే. బెల్లం అయితే ఒక కప్పు బౌల్లో వేసుకొని బెల్లం మునిగేంత వరకు నీళ్ళు వేసి కరిగించుకోవాలి. ఈ విధంగా అయితే నలుపుతూ ఉండండి, బాగా తొందరగా కరిగిపోతాయి. లేదంటే హాట్ వాటర్ అయినా వేసుకోండి, తొందరగా కరిగిపోతాయి. తర్వాత అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా అయితే దోశ పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ దోశ అయితే వేసుకునేదానికి వీలుగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ దోశలు అయితే మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు వేసి పెడుతూ ఉన్నారండి. ఎందుకంటే మాది పల్లెటూరు కదా, అక్కడ స్నాక్స్ ఇలాంటివి ఏమీ దొరికేటివి కాదు, టౌన్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అలాంటప్పుడు ఇంట్లో ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్తోనే వేసుకొని తింటూ ఉన్నాము. అప్పట్లో నాకు ఇవి చాలా బాగా నచ్చేవి, ఇప్పుడు కూడా చేసుకొని తింటూ ఉంటాం మేము. అంత టేస్టీగా అయితే ఉంటాయి. అందుకనేసి ఈ వీడియో అయితే మీకు కూడా షేర్ చేయాలనేసి అనుకున్నాను. పిండిని అయితే ఇలా జారుగా కలుపుకొని, ఎక్కువ తిక్కుగా అయితే కలుపుకోవద్దండి, మళ్ళా అది గోధుమ పిండి కదా అంతగా బాగోదు. కొద్దిగా పలచగానే కలుపుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే పూసేసుకొని చిన్న గరిటెతో నేను 2 గరిటెలు వేస్తున్నాను. పెద్దదైతే ఒకటి వేసుకోండి, పెద్ద గరిటె అయితే. ఈ విధంగా నేను మీడియం సైజ్ అయితే దోశ వేసుకుంటున్నాను. మీరు కావాల్సినంత దోశనైతే చుట్టుకోవచ్చు. ఇలా దోశ చుట్టుకున్న తర్వాత 1/4 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ దోశను అనేది కాల్చుకోవాలండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత ఇంకో వైపుకి తిప్పి చూపిస్తున్నాను. ఇవి చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న వస్తువులే కదా ఇవి, వాటితోనే రుచికరంగా అయితే చేసుకొని తినేయచ్చు, హెల్దీ కూడాను. నేను ఇంకో దోశ కూడా వేసి చూపిస్తున్నాను. మీకు మైదా పిండి తినకూడదు అనుకుంటే స్కిప్ చేసేసి గోధుమ పిండే వేసుకోండి. గోధుమ పిండి, తెల్ల గోధుమ పిండి అయితే లూజ్ బాగుంటుందండి. నాకు లూజ్ ఇక్కడ దొరకదు కాబట్టి నేను ఆశీర్వాద్ వేస్తేనే అంతగా బాగోదు, అందుకని కొద్దిగా మైదా పిండిని అయితే యూజ్ చేశాను. మీరు వద్దనుకుంటే గోధుమ పిండే వేసేసుకోండి. ఈ విధంగా ఇంకో దోశ అయితే చుట్టుకొని ఆయిల్ వేసి ఇంకో పక్క కాల్చుకోవాలి.
మన పెద్దవాళ్ళు చేసే ప్రతి ఒక్క రెసిపీ సింపుల్గా ఉన్న ఖర్చు లేనివి ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. అప్పట్లో ఆలోచించి ఇలాంటివన్నీ ప్రయత్నాలన్నీ చేశారు. వాటిని మనం మర్చిపోకుండా అప్పుడప్పుడు చేసుకుని ఇలా తిందాము, హెల్తీగా కూడా ఉంటాము. నేను చేసిన పద్ధతి ఈ దోశలు నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. బాయ్.